అందరికీ నమస్కారం. India Sisters Kitchen తెలుగుకి స్వాగతం. మేము మీ అమ్మును,
లతాను. ఈరోజు మేము చేసి చూపించబోయే రెసిపీ ఎండుమిరపకాయ కోడి వేపుడు. ఎండుమిరపకాయ, వెల్లుల్లి, పెరుగు చేర్చి చేసే ఈ రెసిపీ చాలా ఈజీగా చేసేయచ్చు, చాలా ప్రమాదంగా ఉన్ను. ఎలా చేసేదని చూస్తాం రండి.
అందుకు ముందుగా India Sisters Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టిండాను. నేను ఈరోజు 1 కిలో చికెన్తో ఇది చెయ్యపోతాను. దానికి 15 ఎండుమిరపకాయలు, 5 కాశ్మీరీ మిరపకాయలు ఎత్తుకొని ఉండాను. దాన్ని ఈ కడాయిలో చేర్చుకుంటాం. అందులో 2 కప్పు నీళ్లు పోసి బాగా ఉడికించుకుంటాం. 5 నుంచి 10 నిమిషాలు పట్టును ఈ మిరపకాయలు బాగా ఉడికేదానికి. ఈ మిరపకాయలు బాగా ఉడికితేనే బాగా ఉంటుంది. ఉడికిన తర్వాత ఆఫ్ చేసుకుంటాం. బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ మిరపకాయని ఒక ప్లేట్లో మార్చి ఆరపెట్టుకుంటాం. ఈ నీళ్ళను ఆరపెట్టుకుంటాం. మిక్సీ జార్లో వేసేప్పుడు ఈ నీళ్ళని యూస్ చేసుకుంటాం. ఇప్పుడు మిక్సీ జార్లో 2 దాల్చిన చెక్క, 5 లవంగాలు, 3 ఏలకులు, 3 పీస్ స్టార్ అనస్, ఉడకపెట్టుకున్న ఎండుమిరపకాయలు, 25 వెల్లుల్లి రెమ్మలు, పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మిరపకాయ ఉడికించిన నీళ్లు ఇందులో చేర్చి బాగా పేస్ట్ చేసుకుంటాం. నీళ్లు చాలలేదంటే ఇంకొంచెం చేర్చుకుంటాం. ఇప్పుడు 1 కిలో చికెన్ బాగా కడిగి పెట్టిండాను. దాన్ని ఒక బౌల్లో వేసి అందులో 250 ml పెరుగు చేర్చుకుంటాం. దానితో మిరపకాయ పేస్ట్ను చేర్చుకుంటాం. దీన్ని బాగా కలుపుకుంటాం. దీన్ని బాగా కలిపి 1 గంట సేపు నానబెట్టుకుంటాం. ఇప్పుడు చికెన్ బాగా ఊరింది. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి 5 టేబుల్ స్పూన్ నూనె వేసి వేడి చేసుకుంటాం. నూనె వేడి అయ్యింది. ఇప్పుడు ఈ చికెన్ మసాలా చేర్చుకుంటాం.
ఇది సాంబార్ అన్నం, రస అన్నంతో నంజుకొని తినడానికి చాలా బాగుండు. మీరు కొంచెం గ్రేవీగా చేసుకుంటే అన్నంతో కలిపి తినచ్చు.
అన్ని పక్కలు నూనె బాగా పడేలాగా చికెన్ని కలిపి ఉడండి. హై ఫ్లేమ్లో పెట్టి 3 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇప్పుడు బాగా కలిపి అయ్యింది. ఒక మూత పెట్టి 15 నుంచి 20 నిమిషాలు దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకుంటాం. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటాం.
అక్క, ఇప్పుడు ఓపెన్ చేసి కలిపి ఉడుస్తామా?
అవునవును, బాగా మసాలా చిక్కపడింది. ఇంకొంచెం చిక్కపడాల. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. ఇంట్లో ఉండే కొంచెం ఇంగ్రీడియంట్స్ పెట్టి చేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో చేసి చూడండి. ఇప్పుడు చికెన్ ఉడికిందా చూస్తాం. చికెన్ బాగా ఉడికింది. చికెను మసాలాను బాగా చేరి ప్రమాదంగా వచ్చింది చూడండి. ఈ స్టేజ్లో ఇప్పుడు ఒక పిడికెడంత పుదీనాని కట్ చేసి పెట్టిండాను, దాన్ని ఇందులో వేసుకుంటాం. ఇప్పుడు బాగా కలిపి వేరే బౌల్కు మార్చుకుంటాం. టేస్టీ అయిన endumirapakaya kodi వేపుడు రెడీ అయ్యింది. ఇదేలాగా మీ ఇంట్లో చేసి చూసి ఎలా ఉందని కమెంట్స్లో చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఇంకొక మంచి రెసిపీతో కలుస్తాం. Thank you.